సో ఈ రోజు మనం ఈ వీడియోలో మీరు ఎవరికైనా ప్రాపర్టీ గిఫ్ట్ కింద ఇస్తే ట్యాక్సెస్ ఎలా సేవ్ చేసుకోవాలి అనే విషయం చెప్పబోతున్నా. ఫర్ ఎగ్జాంపుల్, మనలో చాలామందికి తెలుసు, ఇన్ కేస్ ఆఫ్ మ్యారేజ్ లేదా in case of any special occasions మన పేరెంట్స్ నుంచి కానీ ఆర్ ఎల్స్ మన రిలేటివ్స్ నుంచి కానీ ప్రాపర్టీస్ అయితే గిఫ్ట్ కింద వస్తాయి. సో అలా గిఫ్ట్ కింద వచ్చినప్పుడు మనం స్టాంప్ డ్యూటీ వాల్యూ అయితే పే చేయాల్సి ఉంటుంది టు గవర్నమెంట్. సో ఈ రోజు నేను మీకు ఈ వీడియోలో ఆ ట్యాక్స్ పే చేయకుండా సేవ్ చేసే ఒక ఆప్షన్ అయితే చెప్పబోతున్నాను. ఫర్ ఎగ్జాంపుల్, ఎవరైనా సరే ఒక ప్రాపర్టీని గిఫ్ట్ కింద ఇచ్చినప్పుడు వాళ్ళు దాన్ని గిఫ్ట్ డీడ్ కింద రాసి మనకైతే ఇవ్వడం జరుగుతుంది. ఫర్ ఎగ్జాంపుల్, మీకు కానీ మీ parents one crore property gift కింద ఇచ్చినప్పుడు stamp duty value seven percent of that one crore అంటే సెవెన్ ల్యాక్స్ అనేది పే చేయాల్సి ఉంటుంది. ఈ సెవెన్ ల్యాక్స్ అనేది పే చేయకుండా నేను మీకు ఇంకొక ఆప్షన్ అనేది చెప్పబోతున్నా, అదే హోలోగ్రాఫిక్ will. ఇది ఒక హ్యాండ్ రిటన్ will అనమాట. మీకు ఎవరైతే ప్రాపర్టీ గిఫ్ట్ కింద ఇస్తున్నారో, ఎవరి పేరు మీద అయితే ప్రాపర్టీ ఉందో వాళ్ళు ఒక హ్యాండ్ రిటన్ will అనేది రాసినట్టయితే, which is completely legal and valid with proper date and సైన్తో వాళ్ళు కానీ రాసి మీకు ఇచ్చినట్టయితే అప్పుడు zero stamp duty charges. Yes, మీరు విన్నది నిజమే. If in case మీకు కానీ హోలోగ్రాఫిక్ will ద్వారా ప్రాపర్టీ ఏమైనా గిఫ్ట్ కింద వచ్చినట్టయితే దాని మీద మీరు ఎటువంటి స్టాంప్ డ్యూటీ ఛార్జెస్ అనేది పే చేయాల్సిన అవసరం లేదు. I hope this is helpful. So వెంటనే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి వీడియో షేర్ చేయండి. Thank you for watching and see you all in the next video. Do follow C A Deepthi Tanakala.